ఏదో చిన్న కథ మళ్ళీ ఎప్పటిలాగే చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. సరే, ఇంటర్వ్యూకి టైం అవుతుంది, ఇంటర్వ్యూ టైం అవుతుంది.
హ్మ్.
ఆరు నెలల నుంచి ఉద్యోగం లేదు, నానా బాధలు పడుతున్నాడు, చెయ్యని ప్రయత్నం లేదు, రోజు ఇంట్లో వాళ్ళు వీళ్ళు నన్ను అంటున్నారన్న యావగింపు అన్నీ కలిపి సరే ఆ రోజు గబగబా ఇంటర్వ్యూకి బయలుదేరుతూ ఉంటే తండ్రి తిడుతుంటాడు లోపల నుంచి, అరే వెధవ ఆ ఫ్యాన్ ఆఫ్ చేసి వెళ్ళు, అలా నువ్వు అక్కడే ఎవరూ లేరు అక్కడ, అదెందుకు ఆ బంద్ ఆఫ్ చేసి వెళ్ళు అంటే తిట్టుకుంటూ ఆ ఫ్యాన్ ఆఫ్ చేసి తర్వాత అదో టీవీ కూడా ఆఫ్ చేసి వెళ్ళు, అది ఆన్ చేసి వెళ్ళావు, నువ్వు చూసేయడం అయిపోయింది కదా ఆఫ్ చేయి అంటే ఖాళీగా కూర్చున్నాడు కదా, చదవ చాదస్తం తప్పితే వచ్చి తనే ఆఫ్ చేసుకోవచ్చు, తనే ఫ్యాన్ కట్టుకోవచ్చు, తనే టీవీ కట్టుకోవచ్చు, అంతా ఏదో చాదస్తం వీళ్ళు చంపేస్తున్నారు. ఎప్పుడు ఈ ఉద్యోగం వస్తుందో, ఉద్యోగం లేదనే కదా నేనంటే లోకువ, ఈ ఉద్యోగం రాని దూరంగా వెళ్ళిపోతే వీళ్ళు గొడవ ఉండదు, ఈ చాదస్తాలు నాకేం ఉండవు అనుకుంటూ తండ్రిని తిట్టుకుంటూ అక్కడికి వెళ్తాడు. ఇంటర్వ్యూ ప్లేస్కి వెళ్ళేసరికి పెద్ద భవనం, బా ఇంత పెద్ద ఆఫీస్లో నాకు ఉద్యోగం వస్తే చాలా బాగుంటుంది, అదృష్టం ఉంటే వస్తుంది, భగవంతుడు అనుకుంటాడు ఎలాగైనా నాకు ఈ ఉద్యోగం వచ్చి చూడమని.
హ్మ్.
సరే లోపలికి వెళుతుంటే గేటు తీసి ఉంటుంది, ఆ గేటు ఫోల్డింగ్ గేటు సరిగ్గా ఓపెన్ అయ్యి ఉండదు. సరే తను లోపలికి వెళ్ళిన తర్వాత దాన్ని సరి చేస్తాడు, వెళుతూ వెళుతూ సరి చేసుకొని ఫో ఫోల్డింగ్ సరి చేసేసి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తూ ఉంటే ఇటు అటు పూల మొక్కలు ఉంటాయి. పూల మొక్కలు ఉంటే ఆ పూల మొక్కలకి ఒక పైపు ఒకవైపు పెట్టి ఉంటుంది, పూల మొక్కలకి నీళ్లు పెట్టి ఉంటుంది, నీళ్ల పైపు. అది జారిపోయి కింద పడింది, నీళ్ళు ఇటు పోతున్నాయి.
ఓకే. ఓహ్!
అరే అని చెప్పేసి ఆ పైపుని సరి చేసుకొని ఆ నీళ్ళ దాంట్లో పెట్టి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తే లోపల ఎవరు ఉండరు, హాల్ ఉంటుంది రిసెప్షన్ దగ్గర.
హుహు.
హాల్ ఉంటే పైన ఇంటర్వ్యూ అట్ ఫస్ట్ ఫ్లోర్ అని రాసి ఉంటుంది.
ఓకే.
సరే మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. ఇక్కడ చూస్తాడు ఎవరు లేరు కదా, ఇక్కడ ఫ్యాన్ వేస్తుంటుంది, ఫ్యాన్ కట్టేసి వెళ్ళిపోతాడు.
కట్టేసిపోతుంది.
కట్టేసి లో ఇలాగా పైకి వెళ్ళిన తర్వాత మెట్లు మించి పైకి వెళుతుంటాడు. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే ఒక ముప్పై మంది దాకా ఉంటారు. సరే ఇంతమందిలో నాకు ఉద్యోగం వస్తుందో రాదో కూర్చుంటాడు. ఇంటర్వ్యూకి వెళ్ళేవాళ్ళు ఇటు నుంచి ఇంటర్వ్యూకి లోపలికి వెళ్ళి అటు నుంచి వెనక నుంచి వెళ్ళిపోతున్నారు. ఇటు ఏమి రావట్లేదు, వాళ్ళు ఏం అడుగుతున్నారో, ఏం ఇంటర్వ్యూ ఎలా జరుగుతుందో, వాళ్ళు ఏం క్వశ్చన్ చేస్తున్నారో ఏమీ తెలియట్లా.
ఓహో! మళ్ళీ బ్యాక్ రావట్లేదు. హుహు.
ఆత్రంగా అలా కూర్చొని ఉన్నాడు, తన పేరు ఎప్పుడు వస్తుందా అని. సరే అందరూ వెళ్ళిన తర్వాత తన పేరు వస్తుంది. పేరు వచ్చిన తర్వాత అన్నీ సరి చేసుకుంటూ లోపలికి వెళతాడు.
హ్మ్.
టైగి అన్నీ సరి చేసుకొని లోపలికి వెళ్ళినప్పుడు కూర్చోమని చెప్తే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత you are selected, congratulations. నేను సెలెక్ట్ అవ్వడం ఏంటి, అసలు ఒక్క క్వశ్చన్ కూడా వేయకుండా నేను సెలెక్ట్ అవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది, క్వశ్చన్లు ఏమి ఉండవా, నిజమేనా అంటే నిజమే, ఇంటర్వ్యూ అయిపోయింది, మా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు ప్రతి మూమెంటు, నువ్వు లోపలికి వచ్చినప్పుడు చూసాం, ఆ ల్యాప్టాప్ ల్యాప్టాప్ పెట్టి అతని ముందు పెట్టమంటారు.
ఓకే.
ల్యాప్టాప్ పెడితే లోపలికి గేట్ తీసుకుని వచ్చినప్పుడు ఆ గేటు అస్తవ్యస్తంగా ఉన్న గేట్ని సరిచేసి అది ఆర్డర్లో పెట్టి లోపలికి వస్తాడు. అక్కడ నీళ్ల దగ్గర ఆ నీళ్లు పోతూ ఉంటే ఆ ట్యాప్ బయటకు పడిపోతే ఆ ట్యాప్ ఆర్డర్లో పెట్టి ఆ నీళ్ల దాంట్లో పడేటట్టు వచ్చి, అలాగే హాల్లోకి వచ్చి ఎవరు లేకపోవడం చూసి అక్కడ అనవసరంగా ఫ్యాన్ ఫ్యాన్ తిరుగుతోందని చెప్పి ఫ్యాన్ కట్ చేసి ఈ ఇవన్నీ మూమెంట్స్ అన్నీ పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చెప్తారు, నీ ప్రతిదీ నీకు సంబంధం లేనిది కూడా ఇంత జాగ్రత్తగా అబ్జర్వ్ చేసిన వాడివి, ఆ ఏదన్నా వర్క్ ఇస్తే అది ఇంకెలా ఉంటుందో ఊహించగలము అని చెప్పేసి అంటే, అమ్మ నాన్న నువ్వు నేనేదో చాదస్తం అనుకున్నాను, చాదస్తం కాదు, జీవితానికి ఇవి చాలా అవసరం.
హ్మ్. పైప్ నీట్‌గా పెడతాడు. హ్మ్. సో, మేమేదైనా వర్క్ ఇస్తే ఇంకెంత హ్మ్.
సో కట్ చేస్తే పెద్దవాళ్ళు వాళ్ళు చాదస్తం కాదు, వాళ్ళ అనుభవం.
అవును.
అది చాదస్తంతో కొట్టేస్తాం కానీ అది అనుభవం. వాళ్ళ అనుభవంలోకి రేపు పొద్దున నువ్వు వెళ్తే అనుభవం ఏమిటో తెలుస్తుంది ఆ వయసుకు నువ్వు వచ్చి వచ్చినప్పుడు. సో చాదస్తం అని కొట్టేయకండి, పెద్దవాళ్ళు ఏది చెప్పినా అది మన మంచికే చెప్తారు, అది ఎప్పుడో దగ్గర ఉపయోగపడుతుంది.
అవును. వినాలి. అవును.
ఎక్కడో దగ్గర పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి సూచన, పెద్దవాళ్ళు చేసిన ప్రతి హెచ్చరిక, అది హెచ్చరికలాగా మనకు కనిపించవచ్చు, ఖచ్చితంగా అది భవిష్యత్తులో అది ఉపయోగపడుతుంది ఎక్కడో దగ్గర.
హ్మ్. ఉపయోగపడుతుంది.
సో కాబట్టి ఇక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కాదు, మా నాన్నని తీసుకొచ్చి నా పక్కనే పెట్టుకుందాం అనుకున్నాడు ఉద్యోగం వచ్చిన తర్వాత.
సో లైఫ్లో ఒక ఎక్స్పీరియన్సెస్ అవుతుండాలి, స్వతహాగా అవుతుండాలి.
ఎక్స్పీరియన్స్ అంతే అంతే.
సో మీ లైఫ్లో అయ్యాయా గురుగారు, మీ నాన్నగారి ద్వారా, అమ్మగారి ద్వారా ఏవైనా?
నేను మా మదర్కి ఇన్స్పిరేషన్. నేను బాగా మా మదర్ని చూసి, నేను మా అమ్మగారు ఇప్పుడు నేను మాట్లాడుతున్న చాలా విషయాలు ఆవిడ ఆవిడ దగ్గర నేర్చుకున్నవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కీర్తనలు చాలా, అంటే ఇప్పుడు మనం కీర్తనలు మాట్లాడు పాడుకునే అవసరం మా అవకాశం మనకు ఉండదు. కానీ మా అమ్మగారు చాలా మంచి కీర్తనలు పాడేవారు, చాలా బాగా పాటలు పాడేవారు.
హుహు. ఓకే. ఓకే.
అసలు ఈ ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఆమె దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను అంతా.
హ్మ్. ఓకే.
సో మా నాన్నగారి దగ్గర నుంచి నాకు వచ్చింది అంటే, ఇప్పుడు జనరల్గా తండ్రుల నుంచి తండ్రులు ఏమీ బయటపడరు, తండ్రులు చేయాల్సింది చేసి వెళ్ళిపోతారు.
హుహు. అవును.
తండ్రి భుజాల మీద కొడుకును కూర్చోబెట్టుకొని తను చూడని ప్రపంచాన్ని కొడుకుకి చూపిస్తాడు, తనకి కనిపించదు.
హ్మ్. అవును.
గోడ అవతల ఏముందో తన తండ్రి చూడలేడు, కొడుకుని భుజం మీద ఎక్కించుకొని చూడమంటాడు.
హ్మ్. అవును.
దేవాలయానికి వెళితే దర్శనం తనకు లేకపోయినా కొడుకు పూర్తి దర్శనం కావాలని పైకెత్తి చూపిస్తాడు.
హ్మ్. అవును.
సో కాబట్టి తండ్రి పాత్ర ఎంతసేపు తెర వెనుకే ఉంటుంది, కానీ అది వెలకట్టలేని పాత్ర, వెలకట్టలేని పాత్ర.
<chuckles> హుహు. హ్మ్. అవును.
తల్లి జీవితం ఇస్తే తండ్రి భవిష్యత్తునిస్తాడు.
కరెక్ట్.
కాబట్టి ఇద్దరు పాత్ర తీసివేయలేనిది, ఇద్దరూ అవసరమే. అందుకనే నేను ఎప్పుడూ చెప్తాను, ఎవరు అదృష్టవంతులు అంటే, పిల్లల్లో ఎవరు అదృష్టవంతులు అంటే ఎక్కువ కాలం తల్లిదండ్రుల్ని దగ్గరగా చూసుకోగలిగిన అవకాశం ఉన్న పిల్లలు గొప్పవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే అది వెలకట్టలేని సంపద, ప్రతి నిత్యము వాళ్ళ దగ్గర నుంచి వెళుతూనే ఉంటుంది.
అవును. హుహు.
సో ధనం అయితే కరిగిపోతుంది, ఈ సంపద పెరుగుతూ ఉంటుంది.
రైట్.